అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-121 విందాం. చాణక్య మాట్లాడుతూ, మహాకార్యం పూర్తయిన తరువాత నా బంగారం ఆ హర్షగాడిని అంటూ ఉంటే ఇంతలో కిటికీ నుంచి ఎవరో చాణక్యపై బకెట్ నీళ్లు కొట్టడంతో వినోద్ వాడు షాక్ అయి ఆ నీళ్లు కొట్టింది ఎవరో చూద్దామని బయటకు వెళ్ళి చూసేటప్పటికీ అక్కడెవరూ కనపడలేదు. ఇంతలో చాణక్య పూర్తి స్పృహలోకి వస్తూ ఉండడంతో వినోద్ శ్రావ్య వాళ్ళని తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళేటప్పటికీ హాల్లో సెంటర్ సోఫాలో కూర్చుని మొబైల్ చూస్తూ నవ్వుకుంటున్న చరితను చూసి వినోద్ శ్వేతలు ఆమెను అనుమానంగా చూస్తూనే పైకి వెళ్ళిపోయారు. శ్రావ్య కూడా పైకి వెళుతూ కాలు మీద కాలు వేసుకుని కూర్చున్న చరిత యొక్క కాళ్ల దగ్గర చీర కాస్త తడిచుండడం గమనించి వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళి ఆమె చెంపపై ఈడ్చి కొట్టి, ఈ పని ఇప్పుడు కాదే, ఆ మహాకార్యం అయిపోని అప్పుడు చెప్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అసలు ఏం జరిగిందో మనం కాస్త వెనక్కి వెళ్ళి చూద్దాం రండి. శ్రావ్య చాణక్య కాఫీ ఇస్తున్నప్పుడే బయటకు వచ్చిన చరిత వాళ్ళిద్దరినీ అలా చూసి గుమ్మం దగ్గరే ఆగిపోయింది. చరిత మొదట్లో హర్ష వాళ్ళ గత జన్మలవి నమ్మకపోయినా ఆ గుడి ప్రత్యక్షమవడం అవన్నీ చూసి అలానే తన హర్ష కూడా నమ్ముతున్నాడు కాబట్టి తనకి కూడా అవన్నీ నిజమేనేమోని అనిపించగా చాణక్య ద్వారా ప్రతి విషయం తెలుసుకుంది చరిత. అంటే ఆమెకు అన్ని విషయాలు చెబితే ఆమె కన్నింగ్ బుర్ర తనకి హెల్ప్ అవుతుందని ముందు నుండి ఆమెకు అన్ని విషయాలు చెప్తున్నాడు చాణక్య. శ్రావ్య చాణక్య కాఫీ ఇస్తుండడం చూసి, ఇదేంటి వాడే రావణం తెలిసిపోయాక కూడా ఎప్పట్లానే కాఫీ ఇస్తోంది వాడికి, చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తోందే అనుకుంటూ వారి వైపు చూస్తుండగా తనకి ఎదురుగా ఉన్న పొదల్లో చాణక్యకు వెనుకగా తనకి ఎదురుగా దాక్కున్న శ్వేత కనపడింది ఆమెకు. దానితో చరిత ఖచ్చితంగా వీళ్ళిద్దరూ ఏదో చేయబోతున్నారనుకుని వెంటనే తన మొబైల్ నుంచి చాణక్యకు, సార్ ఆ కాఫీ తాక్కండి, శ్రావ్య శ్వేతలిద్దరూ కలిసి ఏదో ప్లాన్ చేశారు, అక్కడే మీ వెనుకున్న పొదల్లో శ్వేత దాక్కుని మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తోంది అని మెసేజ్ చేసింది. అలానే అతను మెసేజ్ చూడకపోతే తానే డైరెక్ట్గా వెళ్ళి అతను నా కాఫీ తాగకుండా చేయాలని అనుకుని వారి వైపే చూస్తోంది చరిత. ఇంతలో చాణక్య బీప్ సౌండ్తో మెసేజ్ ఓపెన్ చేసి చూసి కాఫీ తాగకుండా ఆగిపోవడం, దానితో ప్లాన్ బి రెడీగా పెట్టుకున్న శ్వేత చేతిలో ఇంజెక్షన్ తీసుకుని చాణక్య వెనుకగా రావడం, చాణక్య ఆమెను ఆపేసి ఆమె పీక నొక్కేస్తుండడం, అప్పుడే అక్కడికి వచ్చిన వినోద్ ఫాస్ట్గా వాళ్ళ దగ్గరకు వెళ్ళి కింద పడున్న ఇంజెక్షన్ తీసుకుని చాణక్య మెడపై పొడవడం, అతని కింద పడిపోవడం, అది చూసిన చరిత ఏమైనా చేద్దామంటే వాళ్ళతో పాటు వినోద్ కూడా అక్కడే ఉండడంతో సైలెంట్గా వాళ్ళు ఏం చేస్తున్నారా అని వాళ్ళు వెళ్ళిన రూమ్ కిటికీ దగ్గరకు వెళ్ళి వాళ్ళు చేసేది అబ్జర్వ్ చేస్తూ ఉండడం, ఇంతలో శ్వేత చాణక్యతో నీ మూడు వరాల గురించి చెప్పు అనగానే అలర్ట్ అయిన చరిత వెంటనే చుట్టూ చూసి అక్కడ మొక్కలకు నీళ్లు పట్టడానికున్న ట్యాప్ అండ్ బకెట్ కనపడగానే వెంటనే అక్కడికి వెళ్ళిపోయి ఆ బకెట్లో నీళ్లు నింపి వెంటనే వాటిని కిటికీ దగ్గర తీసుకొచ్చి అప్పుడే మూడో వరం గురించి చెప్పబోతున్న చాణక్య ముఖం మీద కొట్టేయడం, తర్వాత జెట్ స్పీడ్లో ఇంట్లోకి పరిగెత్తి హాల్లో కూర్చుని తన ఎక్స్ప్రెషన్స్ చూస్తే కనిపెట్టేస్తారని మొబైల్ చూస్తున్నట్టు నటించడం, ఇదంతా జరిగింది. చరిత ద్వారా జరిగింది తెలుసుకున్న చాణక్య మొన్న హర్ష శ్రావ్యలు తనతో మాట్లాడింది ఆ మూడో వరం గురించి తెలుసుకోవడానికే అని, అంటే ఆ మూడో వరం ఏంటో తెలిసేంత వరకు హర్ష వాళ్ళు తన్నేం చేయడానికి ప్రయత్నించరనుకుని ఈరోజు చరిత గాని ఆపుండకపోతే శ్వేత వల్ల వాళ్ళకి నా మూడో వరం గురించి తెలిసిపోయి ఉండేదని అనుకోగానే వెంటనే కోపంగా ఎవరికో కాల్ చేసి, ఆ శ్వేత మరీ తెలివి మీరి ప్రవర్తిస్తోంది, అది బ్రతుకుంటే ఆ హర్షగాడు చనిపోయినా కూడా అది మాకు డేంజర్గా మారే అవకాశం ఉంది, అందుకే ఇప్పుడప్పుడే కాకుండా మహాకార్యం పూర్తయిన వెంటనే మన ప్లాన్లో భాగంగా దాన్ని కూడా లేపేయండి, కుదిరితే వినోద్ గారిని కూడా అని చెప్పి కాల్ కట్ చేసి ఇంకా తన కోపం తగ్గక అటు ఇటు తిరుగుతున్నాడు. ఇంతలో చరిత మాట్లాడుతూ, అసలు ఆ మూడో వరం ఏంటి సార్? నేను రాకపోయి ఉంటే మీరు ఖచ్చితంగా వాళ్ళకి చెప్పేసి ఉండేవారు. అది తెలుసుకోవడానికి అందరూ అంతలా పరితపించిపోయేంతలా ఆ మూడో వరంలో ఏముంది సార్ అసలు? నాకు అన్ని విషయాలు చెప్పిన మీరు గత జన్మలో మీరు తపస్సు చేశారని, ఆ దేవుడి నుండి 3 వరాలు పొందారని నాకెందుకు చెప్పలేదు? కనీసం ఇప్పుడైనా ఆ మూడో వరం ఏంటో చెప్పండి సార్, అదేంటో తెలుసుకోవాలని నాకు చాలా క్యూరియస్గా ఉంది అని చరిత అనడంతో, నువ్వు ఇదంతా జరగకముందే అడుగుంటే చెప్పుండేవాడినేమో, కానీ నా మూడో వరం ఏంటో తెలుసుకోవడానికి వీళ్ళు ఇంతలా పరితపించిపోతున్నారని తెలిసాక ఎలా చెప్తాననుకున్నావు అని సర్కాస్టిక్ నవ్వొకటి నవ్వి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు చాణక్య. తన కంపెనీ ప్రాబ్లం ఆల్మోస్ట్ సాల్వ్ చేసుకుని నెక్స్ట్ డే అందరితో కలిసి అక్కడికి చేరుకున్న హర్ష వినోద్ ద్వారా జరిగిందంతా తెలుసుకుని తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయి శ్రావ్యని పైకి రమ్మని మెసేజ్ చేశాడు. ఆమె పైకి రాగానే ఆమెను గట్టిగా హత్తుకుని కళ్ళు మూసుకుని అలానే ఉండిపోయాడు. స్వామీజీ గారు చెప్పిన విషయాలు విన్నప్పటి నుంచి తన గుండె బరువెక్కిపోయి ఉండడంతో. ఇంతలో శ్రావ్య, ఏమండి మీకు వినోద్ చెప్పే ఉంటాడు కదా అని అడిగి ఆల్మోస్ట్ వాడు ఆ మూడో వారం ఏంటో చెప్పేసేటప్పటికీ ఆ నక్కమొహం చరితదొచ్చి మా ప్లాన్ మొత్తం చెడగొట్టేసింది అంటూ, ఏమండి ఆ ట్రూత్ సీరం వర్కౌట్ అవుతుంది కాబట్టి మళ్ళీ వాడి మీద అది యూజ్ చేసి ఆ మూడో వారం ఏంటో తెలుసుకుంటే అని అడిగింది తలపైకెత్తి అతను చూస్తూ. అందుకు హర్ష, లేదు బంగారం, వాడికి ఆల్రెడీ మీ ట్రూత్ సీరం ప్లాన్ గురించి తెలిసిపోయింది కాబట్టి నీకు వాడు చాలా జాగ్రత్తగా ఉంటాడు. సో మళ్ళీ మనం వాడికి ఆ సీరం ఇంజెక్ట్ చేసినా అది వాడి మీద పనిచేయకుండా ఈ పాటికి ఏదో ఒకటి చేసుకుని వాడి జాగ్రత్తలో వాడు ఉండుంటాడు అన్నంతో శ్రావ్య డల్గా, ఓ అవునా, పోనీ ఆ చరితను నాలుగు పీకి దాన్ని అడిగితే అది నిజం కక్కేస్తుంది కదా అనడంతో, లేదు బంగారు, ఆ చాణక్య చరితతో అన్ని విషయాలు చెప్పుండొచ్చు కానీ ఆ మూడో వరం గురించి మాత్రం ఖచ్చితంగా చెప్పుండడు. ఎందుకంటే వాడి గురించి నీకు తెలిసిందే కదా. నువ్వన్నట్టుగానే ఆ చరితను నాలుగు పీకితే అది దాన్ని బయటకు కక్కేస్తుందని ఆ చాణక్యకి కూడా తెలుసు కాబట్టే ఖచ్చితంగా మూడో వరం గురించి వాడు తనకు చెప్పుండడని. అవును, వాడు మూడో వరం గురించి ఏదో చెప్పబోయాడని అన్నావు కదా, ఇంతకీ ఏం చెప్తూ ఆగిపోయాడు? వినోద్ గారిని అడుగుదాం అనుకున్నా, బట్ అప్పుడు కాస్త బిజీగా ఉండడంతో అడగలేకపోయాను అన్నాడు హర్ష. కొంచెమే చెప్పాడండి. అదేంటంటే యాజ్ it is వాడు చెప్పినట్టుగా చెప్పను కానీ నార్మల్గా చెప్తాను. మహాకార్యం పూర్తయిన తరువాత శ్రావ్య హర్షన్ అంటూ ఆగిపోయాడు. ఎందుకంటే అప్పటికే దెయ్యం వచ్చి నీళ్లు కొట్టేసింది అందు ఉక్రోషంగా శ్రావ్య. ఆ మాటలు విన్న హర్ష తనకి స్వామీజీ గారికి మధ్య జరిగిన కన్వర్జేషన్ బేస్ చేసుకుని ఆమెను మరింత గట్టిగా హక్ చేసుకుని తన మనసులో ఇక తెలుసుకోవడానికి ఏముంది బంగారం, అక్కడే పూర్తిగా అర్థమైపోతుంది కదా అనుకుని ఆ బ్లాంక్ని తనే ఫిల్ చేసుకుంటూ, నా బంగారం ఆ హర్షగాన్ని చంపేస్తుందని చెప్పబోయి ఉంటాడా చాణక్య అనుకుని, నీ చేతిలో నా చావును తలుచుకుంటేనే నా మనసు తట్టుకోలేకపోతుంది. మరికొన్ని రోజుల్లో అదే కార్యరూపం దాల్చితే నా పరిస్థితి, నీ వల్లనే చనిపోయాను తెలిసి నీ పరిస్థితి ఏమైపోతుంది బంగారం. అంతకన్నా శివుడు నా చావున రావణగడి చేతిలోనే రాసుంటే చాలా బాగుండేదనుకుని మౌనంగా కన్నీరు కారుస్తూ, నేను అర్ధాంతరంగా చనిపోతే తరువాత నీ పరిస్థితి ఏంటి బంగారం? నేను లేకుండా నువ్వు మన బిడ్డతో సంతోషంగా ఉండగలవా? లేకపోతే మళ్ళీ మన బిడ్డను మర్చిపోయి పిచ్చిదానిలా నా కోసం చనిపోతావా అనుకుంటూ, నువ్వు ఆ రావణగడి కోసం అస్సలు భయపడకు బంగారం. నేను చనిపోయే ముందు ఎలా అయినా ఆ రావణగడిని ఏదో ఒకటి చేసి వాడు బ్రతుకుండగా నీ జోలికి రాకుండా చేస్తాననుకుని, ఇంతలో తన గుండెల దగ్గర టీషర్ట్ చెమ్మగా అనిపించడంతో ఆమెను వదిలి ఆ ముఖం పైకెత్తి చూడగా అప్పటికే శ్రావ్య చిన్నగా కన్నీరు కారుస్తోంది. అది చూసిన హర్ష, నువ్వెందుకు ఏడుస్తున్నావు బంగారం అని అడగడంతో, మీరు చెప్పకపోయినా మీ హక్లో మీరు దేని గురించో చాలా చాలా బాధపడుతున్నారని అర్థమవుతోందండి. అందుకే అదేమై ఉంటుందోనన్న భయంతో, అలానే మీరు బాధపడుతూ ఉండడంతో నా మనసు తట్టుకోలేక ఏడ్చేస్తున్నాను అంది శ్రావ్య. అందుకు హర్ష చిన్నగా నవ్వి ఆమె కన్నీరు తుడుస్తూ, నీలో సౌదామిని ఉంది కాబట్టే నా బాధను కనిపెట్టగలిగావు, కానీ అదే నా తింగర్ శ్రావ్య అయితే అంటూ ఆమెను డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తూ, బంగారం నేను ఒకటి చెప్తాను చేస్తావా? నేను చెప్పినట్టుగా చేస్తానని నాకు మాట ఇవ్వు అంటూ ఆమె చేతిని తీసుకుని తన తలపై పెట్టుకున్నాడు హర్ష.
దానితో శ్రావ్య కోపంగా, ఏంటి మీరు చేస్తున్న పని అంటూ తన చేతిని వెనక్కి తీసేసుకుంటూ ఉంటే హర్ష ఆమె చేతిని గట్టిగా తన తలకు నొక్కి పెట్టుకుని స్థిరంగా, చేస్తాను నాకు మాట ఇవ్వు బంగారం అన్నాడు, కాస్త బాధ ప్లస్ సీరియస్గా. అందుకు శ్రావ్య ఇంకేమనలేక తలదించుకుని సరే అని అనడంతో, ఏం లేదు బంగారం, ముందు జన్మలో నేను చనిపోగానే మన బిడ్డ గురించి ఏమాత్రం ఆలోచించకుండా నీ కడుపులో గుండెల్లో పొడి చేసుకుని నీ ప్రాణం తీసేసుకున్నావు. అప్పుడు ఆ శివయ్య వలనో మన అదృష్టం బావుండో మన బిడ్డ బ్రతుకుంది, కానీ లేదంటే ఏంటి పరిస్థితి అంటూ, అందుకే అదే గుర్తొచ్చి ఇప్పుడు కూడా పొరపాటు నేను చనిపోవాల్సి వస్తే అని అంటూ ఉంటే శ్రావ్య కోపంగా, ఏం మాట్లాడుతున్నారు మీరు అంది. అలా ఏం జరగదులే బంగారం, కానీ నేను అనేది ఒకవేళ పొరపాటున అలా జరిగితే కనుక నువ్వు పిచ్చిదానిలో అలాంటి ప్రయత్నం ఏం చేయకుండా కాస్త మన బిడ్డ గురించి ఆలోచించు. అలా ఆలోచించి నిన్ను నువ్వేం చేసుకోకుండా మన బిడ్డకు జన్మనిస్తాను నాకు మాటివ్వు. ఎందుకంటే నీకు బాగా తెలుసు నాకు మన బిడ్డ అంటే ఎంత ముఖ్యమో. చూడు బంగారం, ఇప్పుడు నువ్వేమైనా చేసుకుంటే ముందు జన్మలో ఇప్పుడు కూడా మన బిడ్డను కాపాడుకోవడానికి ప్రజెంట్ వాడు నీ కడుపులో కూడా లేడు. అలా అని మన బిడ్డ ఇంద్రుడి దగ్గర ఉన్నాడు కాబట్టి ఆయన మన బిడ్డను కాపాడేస్తాడులే అని మాత్రం అనుకోకు. ఎందుకంటే ఈ సృష్టిలో ప్రతి జీవి యొక్క జననం జరిగేది జరగాల్సింది తల్లి యొక్క గర్భం నుండే. కాబట్టి ఒకవేళ పొరపాటు నాకు ఏమైనా జరిగినా కూడా నువ్వు మాత్రం ఏం చేసుకోకుండా మన బిడ్డకు జన్మనిచ్చి వాడికి కనీసం తల్లి లేని లోటైనా లేకుండా పెంచు అని అన్నాడు హర్ష. అదంతా విన్న శ్రావ్య, సరే నేను మాటిస్తున్నాను, మీకేమైనా జరిగితే నన్ను నేనేం చేసుకోకుండా మన బిడ్డను కని వాడికి పాలిచ్చి నా తల్లి స్పర్శ వాడికి అందించి ఆ వెంటనే నేను చనిపోతాను అని చెప్పి వెంటనే తన తలపై నుండి తన చేతిని లాగేసుకుని, చూడండి మీ మాటలను బట్టి ఆ చాణక్యగాడి మూడో వరం మీ చావుకు సంబంధించిందని నాకు అర్థమవుతోంది. అలానే మీరు మన బిడ్డను అడ్డు పెట్టుకుని నన్ను చావనివ్వకుండా చేయాలని చూస్తున్నారని కూడా నాకు తెలుసు. కానీ అది అసంభవం. మీరు లేని క్షణం నేను లేను. అది ముందు జన్మలోనైనా సరే ఈ జన్మలోనైనా సరే. అలానే మనం ఎన్ని జన్మలు ఎత్తితే అన్ని జన్మలు కూడా అంటూ అతను ఇంకా గట్టిగా హత్తుకుంటూ, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి, నేను భరించలేను. మీ మాటలతో నన్ను భయపెట్టకుండా ఒకవేళ చావు మీ దరిదాపుల్లోకి వస్తే ఈసారి నా కోసమైనా సరే ఆ చావుని ఎదిరించి పోరాడి ఈ జన్మలోనైనా మీతో మన పిల్లా పాపలతో మన లైఫ్ హ్యాపీగా లీడ్ చేసే అవకాశం నాకు ఇవ్వండి ప్లీజ్ అంది బాధగా తలెత్తి కన్నీళ్లు నిండిన కళ్ళతో అతన్ని చూస్తూ. దానితో హర్ష కూడా చిన్నగా కన్నీరు కారుస్తూ, ఖచ్చితంగా బంగారం, నా ప్రాణమే నా ప్రాణాన్ని తీయడానికి ప్రయత్నించినా కూడా నేను దాన్ని ఎదిరించి నీ కోసం బ్రతుకుతానని మనసులో అనుకుంటూ, నాకు ఆ శివయ్య మీద పూర్తి నమ్మకం ఉంది బంగారం. మనకు అన్యాయం జరిగేలా ఆయన ఖచ్చితంగా ఆ రావణికి నీ చేతిలో నా చావుని వరంగా ఇచ్చుండడు.
అందుకే వీలైనంత త్వరగా మూడో వరం ఏంటో తెలుసుకోవాలి. ఒకవేళ స్వామీజీ గారు అనుకుంటున్నట్టు నీ చేతిలో ఉన్న నా చావే వాడి మూడో వరం అయ్యుంటే, లేక మహాకార్యం పూర్తయ్యేలోపు ఆ వరం ఏంటో అనేది మనకు తెలియకపోతే, ఆ మహాకార్యం పూర్తయిన వెంటనే వాడిని బ్రతుకున్న శవంలా మార్చి తరువాత నీకు మాటిచ్చినట్టుగా మ్యాక్సిమం నీకే హాని తలపెట్టకుండా నన్ను నేను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తా బంగారం. ఒకవేళ అది కుదరకపోతే అప్పుడు నీ చేతుల్లో హాయిగా చచ్చిపోతాననుకున్నాడు హర్ష. పూజకి ఇంకా 4 రోజులు మాత్రమే సమయం ఉండడంతో ఆ గుడిని చూడగలిగే ఆ వంశం వారు మాత్రమే సాయంత్రం టైంలో ఆ గుడికి వెళ్తూ ఆ గుడిలో మిగిలిన ఏర్పాట్లు చేస్తున్నారు. వాళ్ళలా ఆ ఖాళీ ప్రదేశంలోకి వెళ్ళి మాయమైపోవడం, మళ్ళీ రాత్రికి అదే ప్రదేశంలో కనపడడం చూసి శ్వేత ఆశ్చర్యపోతూ తమ సైన్స్ కందని ఎన్నో విషయాలున్నాయని భావిస్తూ తను కూడా ఆ గుడిని చూసే రోజు కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తోంది. శ్రావ్య తనలోని పూలశక్తిని వేదమంత్రాలను అవపోసన పట్టి అలానే తన శ్రావ్యమైన స్వరంతో సంపూర్ణ సంగీత జ్ఞానంతో నిండుకుని మహాపూజకు పూర్తి సిద్ధంగా ఉంది. చాణక్య గురించి తెలిసిన వారందరూ ఇంతకు ముందు ఎలా అయితే అతనితో ఉండేవారో ఇప్పుడు కూడా అలానే అతనితో నార్మల్గా బిహేవ్ చేస్తున్నారు అందరి ముందు. చాణక్యకు కూడా ఆ మూడో వరం ఏంటో తెలుసుకోవడానికే వాడు తన గురించి ఎవరికీ నిజం చెప్పకుండా తప్పక తనతో అలా మాట్లాడుతున్నారని అర్థమై తను కూడా అందరి ముందు హర్షవాళ్లతో నార్మల్గానే మాట్లాడుతున్నాడు. విజయగారు ఊరికొచ్చిన మరుసటి రోజే 40 గ్రామాల పెద్దల సమక్షంలో పంచాయతీ ఏర్పాటు చేయించి అందరూ శపించబడిన ప్రదేశంగా చెప్పుకుంటున్న ఆ దీర్ఘచతురస్రాకార ప్రదేశంలో ఇంతకుముందు గుడి ఉండేదని, దాని పత్రాలు మీకు చూపించి మేము నిరూపించాం కదా అని చెప్పి, ఇప్పుడు నేను చెప్పబోయేది ఆ గుడి గురించి, మన 40 ఊర్లకు శాపం ఎలా సంభవించిందో అనేదాని గురించి, అలానే దాని పరిష్కార మార్గం ఏమిటో అనేదాని గురించి అంటూ చెప్పడం ఆరంభించారు. విజయగారు ముందుగా అందరికీ గుడి యొక్క చరిత్ర గురించి చెప్పి, ఆ తరువాత ఆ ఊర్లకు శాపం ఎలా సంభవించిందో అనేది చెప్పి, ఈ ఊరి శాపం పోగొట్టడానికే పుట్టిన మా పూర్వీకులు మా ముత్తాత అయినటువంటి ఫణీంద్ర భూపతివర్ధన్ గారు వారి సతీ సమేతంగా మన శాపం పోగొట్టడానికి మహాపూజ చేస్తుంటే ఒక రాక్షసుడు లాంటి వ్యక్తి వలన ఆ పూజ ఆగిపోయి ఆ గుడి ఇలా అంతర్ధానం అయిపోయిందని చెప్పి, ఇప్పుడు అదే వంశమైన మా వంశంలో మా పూర్వీకులైన ఫణీంద్ర భూపతివర్ధన్ గారి జాతకంతో పుట్టిన మా కొడుకు హర్షవర్ధన్ తన భార్య శ్రావ్యతో కలిసి వచ్చే పూర్ణిమ నాడు ఈ మహాపూజ మొదలు పెడితే ఆ గుడి మళ్ళీ పునరుద్ధానం అవుతుందని, ఆ తర్వాత మహాపూజ పూర్తయి ఇన్నేళ్లు మన 40 గ్రామాల వారికి పట్టిన శాపం కుక్కుట వేళ్లతో సహా తొలగిపోతుందని చెప్పి, హర్షవాళ్ళ గత జన్మ గురించి రావణ్ ఎందుకు పూజ ఆపేశాడనేది ఏం చెప్పకుండా ఇలా కొన్ని విషయాలు మాత్రమే వాళ్ళకి చెప్పారు. ఎన్నో పెద్ద పెద్ద చదువులు చదువుకున్న తమ ఊరి జమీందారే ఇదంతా చెప్పడంతో విజయ్ గారి మాటలను అందరూ నమ్మి 40 గ్రామాల ప్రజలకు ఆయన చెప్పిన విషయాలన్నీ చాటింపు వేయించి విజయ్ గారు చెప్పినట్టుగానే ఈ విషయాలు ఏమైనా పొరపాటును కూడా బయట వారికి తెలిస్తే వారు శాపగ్రస్తులు అవుతారని వాళ్ళని భయపెట్టి నమ్మించి ఆ విషయాలు ఏవి బయట వారికి తెలియకుండా చేశారు.
ఆ 40 గ్రామాల ప్రజలందరూ కూడా తమకి పట్టిన పీడ తొలగిపోబోతున్నందుకు ఎంతో సంతోషించి అప్పటి నుంచి వారు కూడా తాము చేయగలిగే సాయం చేస్తూ రాబోయే మహాకార్యం కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తున్నారు. అలానే ఆ శాపానికి గురైన ఆ 40 గ్రామాల ప్రజలు, అలానే ఊర్లకు సంబంధించి వేరే ఊర్లలో, స్టేట్స్లో, వేరే కంట్రీలో సెటిల్ అయిపోయిన వాళ్ళు కూడా ఆ ఊరికి బయలుదేరారు. రాబోయే పూర్ణిమ నాడు ప్రత్యక్షమవబోయే ఆ శివయ్య గుడిని కళ్ళారా చూసి తమ జన్మ ధన్యం చేసుకోవడానికి. అలా అందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చేసింది. సాయంత్రం సరిగ్గా 6 గంటలకు ఆ ఖాళీ ప్రదేశం చుట్టూ చేరుకున్న ప్రజలందరూ ఎప్పుడెప్పుడు ఆ గుడి తమకు కనపడుతుందా అని 1000 కళ్ళతో ఎదురుచూస్తున్నారు. శంకర్ గారు హోమ్ మినిస్టర్ కావడంతో వితౌట్ సెక్యూరిటీ ఆయన బయటకు రావడం కుదరదు కాబట్టి ఒకవేళ తను వస్తే అప్పుడు ఆ సెక్యూరిటీ అండ్ పోలీస్ వాళ్ళకు కూడా ఆ ఊరు గురించి తెలిసి అలా అందరికీ తెలిసిపోతుందని గౌరీ గారు ఒక్కరినే ఊరు పంపించారు ఆయన. అప్పటికే హర్ష వాళ్ళ ఫ్యామిలీ అందరికీ ఆ గుడి కనపడుతోంది. ఇంతలో స్వామీజీ గారు, మరి కాసేపట్లో పౌర్ణమి మొదలవబోతోంది, కావున మీరు వెంటనే లోపలికి వెళ్ళి పౌర్ణమి గడియ మొదలవగానే మీ మహాపూజ మొదలు పెట్టండి అని చెప్పడంతో హర్ష శ్రావ్య సరేనని ఇద్దరు గుడిమెట్లు ఎక్కి లోపలికి వెళ్లారు. అది చూస్తున్న 40 గ్రామాల ప్రజలు ఆశ్చర్యచకితులై కళ్ళు పెద్దవి చేసుకుని మరీ చూస్తున్నారు. తాము చూస్తోంది నిజమా కాదా అన్నట్టుగా హర్షవాళ్ళు అలా ప్రదేశంలోకి వెళ్ళగానే మాయమైపోవడంతో. ఇంతకు ముందులానే శ్రావ్య శివలింగం ముందు కూర్చుని కళ్ళు మూసుకుని ఆ శివుని ధ్యానిస్తుంటే హర్ష లింగం పక్కన నుంచుని పౌర్ణమి కోసం ఎదురుచూస్తున్నాడు. అందరూ అలా షాక్లో ఉండగానే కొంతసేపటి తర్వాత చీకటి పడి పౌర్ణమి గడియలు మొదలవడంతో ఆ గుడి నడినెత్తి మీద ఉన్న చంద్రుని కిరణాలు ఆ ఖాళీ ప్రదేశంలో పడి ఆ గుడి ప్రత్యక్షమవడం మొదలైంది. అది చూసిన అందరూ ఒక్కసారిగా శంభో శంకర అంటూ భక్తి పారవస్యంతో అంతటి మహత్తర దృశ్యం తమ కళ్లతో ప్రత్యక్షంగా చూస్తున్నందుకు ఆనందంతో భక్తితో పూనకాలుస్తున్నట్టుగా అయిపోతుంటే గట్టిగట్టిగా భోళాశంకర హరహర మహాదేవ అంటూ గట్టిగట్టిగా ఆ ప్రదేశమంతా దద్దరిల్లిపోయేలా చాలా గట్టిగట్టిగా అరుస్తున్నారు. ఆ చంద్రుని కాంతి కిరణం గర్భగుడిలోని శివలింగంపై పడగానే హర్షాశ్రావ్యులు మహాపూజ చేయడం మొదలుపెట్టారు. వారితో పాటు బయట గుడి చుట్టూ ఏర్పరిచిన హోమగుండం చుట్టూ కూర్చున్న వందల మంది పండితులు కూడా వారు చేయాల్సిన పూజ వారు చేస్తూ మంత్రాలు చదవడం మొదలుపెట్టారు. గుడి బయటున్న భక్తులందరూ ఉపవాసాలతో మొక్కులతో గుడి బయటే ఉపవాసం చేస్తూ ఆ శివుని యొక్క శివనామ స్తోత్రావళి జపం చేస్తున్నారు. బయట హోమం చుట్టూ పూజ చేసే పండితుల్లో స్వామీజీ గారితో పాటు చాణక్య వాళ్ళ గురూజీ కూడా ఉన్నారు. చాణక్య కూడా బయటే నిలబడి అందరితో పాటు శివయ్యను స్మరిస్తూ ఆ పూజ ఎప్పుడెప్పుడు అయిపోతుందా, తన మూడో కోరిక ఎప్పుడెప్పుడు నెరవేరుతుందా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు.
హర్ష శ్రావ్యలు ఇంతకు ముందులానే హిందూ దేశంలో ఉన్న అన్ని పవిత్ర నదులన్నింటిలో నుండి నీటిని రప్పించి బిందెలు బిందెలుగా ఆగకుండా ఆ శివుడికి జలాభిషేకం చేస్తుంటే శ్రావ్య సమస్త బ్రహ్మాండంలో ఉన్న పూలనన్నింటినీ శివునికి ఇష్టం లేనివి, పూజకు పనికిరానివి తప్ప మిగిలినవన్నీ రప్పించి ఆ లింగంపై చల్లుతూ శివునికి సంబంధించిన మంత్రాలన్నీ చదువుతూ తన తీయని స్వరంతో కీర్తనలు పాడి ఆ శివయ్యతో పాటు ఆ పూజను చూస్తున్న దేవదేవతలను కూడా పరవశింపజేస్తోంది. అలా హర్ష శ్రావ్యలు ప్రతిరోజు ఉదయం కేవలం స్నానం చేయడానికి మాత్రమే అక్కడి నుంచి లేచి ఆ గుళ్ళో ఉన్న చెరువులో స్నానం ఆచరించి కొత్త పట్టు వస్త్రాలు ధరించి ఒకరితో ఒకరు ఒక మాటైనా మాట్లాడుకోకుండా మళ్ళీ పూజలో కూర్చుని అలా నిద్రాహారాలు మానేసి పచ్చి గంగ కూడా ముట్టకుండా పూర్తి శ్రద్ధతో నిష్టగా ఆ మహాపూజ చేస్తున్నారు. అలా దంపతులిద్దరూ 15 రోజులు దిగ్విజయంగా పూజ పూర్తి చేశారు. ఇంకా చివరి రోజు రాత్రి వేద పండితులందరూ లోపలికొచ్చి వారి కర్తవ్యంలో భాగంగా గర్భగుడిలోకి వెళ్ళి అక్కడున్న శివలింగానికి వారు తెచ్చిన పంచామృతాలతో అభిషేకం, లింగాష్టకం చేస్తున్నారు. ఆ పండితులు చేయాల్సిన పూజలు కూడా అయిపోయాక గర్భగుడి బయట చేతులు జోడించి ఆ అభిషేకాన్ని తిలకిస్తూ ఉన్న హర్షశ్రావ్యుల దగ్గరకు వచ్చి స్వామీజీ గారు, నాయనా హర్ష, ఇక ఈ మహాకార్యంలో చివరి ఘట్టంగా మీరు అదిగో ఆ ఎదురుగా ధ్వజస్తంభం వద్ద ఏర్పరిచిన అఖండ జ్యోతిని వెలిగిస్తే ఇక ఈ మహాకార్యం పరిసమాప్తమైనట్టే అని అనడంతో హర్ష శ్రావ్య సరే స్వామీజీ అని ఆయనకు నమస్కరించి ఆ అఖండ జ్యోతి దగ్గరికి వెళ్ళి నిలబడ్డారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.